హాయ్ అండి, welcome to Sony Talks. ఈ రోజు మేము చార్మినార్కి వచ్చాం. చార్మినార్లో షూట్ చేయడానికి వచ్చామండి. నేను, హరిప్రియ, వైష్ణవి వచ్చాం. హైదరాబాద్లో ఉండి చార్మినార్లో షూట్ చేయకపోతే ఎలా? సో ఈ రోజు మా షూట్ చూసేయండి. చార్మినార్ లొకేషన్ వచ్చేసి ఇక్కడ షూట్స్కి అయితే చాలా బాగుంటదండి. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కానీ, బర్త్డే షూట్స్ కానీ, మోడల్ షూట్స్, ఇన్ఫ్లుయెన్సర్ షూట్స్ అయితే చాలా బాగుంటాయి. నాకు షూట్ అవుతుంది కాబట్టి హరిప్రియ వ్లాగ్ తీస్తుంది.
చార్మినార్కి వచ్చాం గాయస్. ఇక్కడ షూట్ చేద్దామని అనుకుండే మార్నింగ్ అయితే పిక్స్ చాలా బాగా వస్తాయి అని చెప్పి. మార్నింగ్ అయితే రష్ కూడా ఎక్కువ ఉండదు. So we thought to plan morning time. మేము 5కి అలా స్టార్ట్ అయినాం, 6 లోపల ఇక్కడ రీచ్ అయిపోయినాం. సో అక్కడ వైషు ఇంకా సోనియాక షూట్ చేస్తున్నారు. Stay tuned guys, will update you. They are doing shoot.
ఇక్కడైతే కొంచెం క్లౌడీ క్లౌడీగానే ఉందండి వెదర్, రైనీ సీజన్ కాబట్టి. కానీ మేము మేనేజ్ చేసుకొని తీసుకుంటున్నాం. మేము మార్నింగ్ వచ్చాం కాబట్టి
గేట్స్ 9 ఓపెన్ చేస్తారు. 9కి ఓపెన్ చేసినప్పుడు మేము 9:30కి పైకి వెళ్దాం అనుకుండే. అంతవరకు షూట్స్ కిందనే అయిపోగొట్టుకుందాం అనుకుండే. ఫస్ట్ సోనియాక చేసిన తర్వాత నేను షూట్ చేద్దాం అనుకుండే. సోనియాక షూట్ చేస్తుంది. And here is my mother guys. Say mummy hi చెప్పు. Hi, she my cute mummy. Hi guys, finally.
Morning అయితే టెంపుల్ వైబ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇక్కడైతే భాగ్యలక్ష్మి దేవాలయం అయితే ఉందండి, చాలా ఫేమస్. మనం అనుకున్నది జరుగుతుంది. మార్నింగ్ అయినా చాలా మంది వచ్చారు ఇక్కడ దర్శనం చేసుకోవడానికి. మీరు చార్మినార్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దర్శనం చేసుకోండి. ఇక్కడ వచ్చేసి మెల్లిగా షాప్స్ ఓపెన్ అవుతున్నాయండి 7 దాటాక. ఇక్కడ బ్యాంగిల్స్ దగ్గర మేము షూట్ చేసుకోవడానికి ట్రై చేసామండి. వాళ్ళైతే కొంచెం అలో చేయట్లేదు. మేమైతే ఏదైనా కొనుక్కొని మరి షూట్ చేసుకున్నాము. అలా అయితే వాళ్ళకు కూడా మంచిగా అనిపిస్తుంది, షూట్ కి అలో చేస్తారు. చార్మినార్కి వచ్చినప్పుడు ఇక్కడ ఫేమస్ టీ తాగకపోతే ఎలా అండి? సో పదండి. మార్నింగ్ అయినా ఇక్కడ చూడండి అసలు ఎంత మంది ఉన్నారో. ఇక హరిప్రియ అయితే ముందు ముందుకే వెళ్ళిపోతుంది. ఇక్కడ డైరెక్ట్ వెళ్ళి అయితే తీసుకోవద్దు, టోకన్ తీసుకోవాలండి. టోకన్ లో కాయిన్స్ ఇస్తారు. ఆ కాయిన్స్ తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తే టీ ఇస్తారు. 4 మెంబర్స్ వచ్చామండి. 4 టీస్ అండ్ బన్ మస్కా కూడా తీసుకున్నాము. Irani chai with Osmania biscuit combination చాలా బాగుంటదండి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు పక్కా ట్రై చేయండి. మేమైతే బన్ మస్కా అండ్ టీ తీసుకున్నాము. ఈసారి అయితే బన్ మస్కా ట్రై చేసామండి. చాలా
ఇక్కడ టీ చాలా స్పెషల్ అండ్ బ్రెడ్ వచ్చేసి చాలా బాగుంటుంది. బన్ మస్కా ట్రై చేయండి ఖచ్చితంగా చార్మినార్కి వచ్చినప్పుడు.
వైషు చాలా షూట్ చేస్తుంది గాయస్. దేంట్లో పెట్టుకోవాలి అర్థం కాక అన్నీ బ్యాగ్ వేసుకొని పెట్టుకుంది.
కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ఇక్కడ క్యాప్చర్ చేసుకున్నామండి. ఒకవేళ సన్లైట్ ఉండుంటే ఇంకా బ్రైట్ గా వస్తుండే పిక్స్ అండ్ వీడియోస్. మీరు ఇక్కడ షూట్ చేయాలి అనుకుంటే మీ అవుట్ఫిట్ బట్టి ఫొటోస్, రీల్స్, వీడియోస్ అన్ని ముందే సేవ్ చేసుకొని పెట్టుకుంటే ఇక్కడ వెళ్ళాక షూట్ చేయడానికి ఈజీగా అవుతుంది. ఇప్పుడైతే నాకు వైషు వాక్ వీడియో తీసుకుంటుందండి. మేము ఇక్కడ వీడియోస్ వచ్చేసి కెమెరాలో అయితే తీయట్లేదండి.
షూ.
పిక్స్ తీయాలి, స్లో మోషన్ తీయాలి, తమ్మిల్ చేయాలి, ఇవన్నీ ఎప్పుడు చేయాలి?
చాలా అలసిపోయింది వైషు అప్పుడే. 1 అవర్లో అలసిపోయా Vaishu?
Bangles and ear rings దగ్గర షూట్ చేయడానికి వెళ్ళామండి. చూడండి మా వైషు ఎలా తీస్తుందో వీడియోస్.
హలో, ఇటు చూడు. ఇట్లా సిల్వరా?
హే హీరోయిన్, హాయ్ చెప్పు.
బయట లొకేషన్ చూసారు కదా, ఇంకా చార్మినార్ లోపల ఏముందో చూద్దామా?
We are inside the Charminar. Charminar లోపలికి వచ్చాం.
కొన్ని వీడియోస్ అయితే హరిప్రియకి చార్మినార్ లోపల తీసిందండి వైషు. పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంటదండి. ఇక్కడ నాకు రాగానే ఆ ఓల్డ్ వైబ్ చాలా హిట్ అయ్యింది. ఇంకా చార్మినార్ ఓవర్లుక్ చూడండి. చార్మినార్కి వచ్చినప్పుడు చార్మినార్ ఎగ్జాక్ట్ నియర్ బై 10 మినిట్స్ లో రీచ్ అయిపోయి మొజంజాహి మార్కెట్ టవర్ క్లాక్ అండి. మీకు రోడ్ పైకే ఉంటది, మెట్రోకి ఎగ్జాక్ట్ గా ఉంటదండి. టవర్ క్లాక్ అయితే మేము వచ్చినప్పుడు కూడా మోగిందండి 11 o'clock కి.
ఇక్కడ ఐస్ క్రీమ్ చాలా ఫేమస్, ఇందులో చాలా స్పెషల్స్ ఉన్నాయి.
ఇక్కడ మొజంజాహి మార్కెట్ అనగానే ఐస్ క్రీమ్ పార్లర్ గుర్తుకొస్తుంది. ఇక్కడ ఒకటి కాదండి, ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ చాలా షాప్స్ లైన్ గా ఉంటాయి. చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఇక్కడే షూట్ చేస్తారు. ఆ ఓల్డ్ ఆర్కిటెక్చర్ క్లిప్స్ చాలా బాగా వస్తాయండి. మీరు ప్రీ వెడ్డింగ్ షూట్స్ అలా ఏమైనా షూట్స్ చేసుకోవాలంటే ఈ ప్లేస్ ని అయితే మిస్ కాకుండా చూసుకోండి. ఇక్కడైతే చాలా ఐటమ్స్ స్పెషల్ అండి. ఐస్ క్రీమ్స్ ఏవి తీసుకోవాలనేది మాకు అర్థం కాక మెనూ చూస్తున్నాము. కొంతమంది ఐస్ క్రీమ్ లవర్స్ కి అయితే ఇది బెస్ట్ స్పాట్ అండి, అస్సలు మిస్ అవ్వకండి ఇక్కడికి వస్తే మాత్రం. మేమైతే ఇక్కడ ఆర్డర్ చేసుకున్న ఐస్ క్రీమ్ నేమే ఫేమస్ ఐస్ క్రీమ్ అండి, చాలా బాగుంటది, ట్రై చేయండి. డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి చేశారు.
చాలా బాగుంది, ఫ్రూట్స్ వచ్చింది అండ్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వచ్చాయి, అన్ని ఫ్రూట్స్ వచ్చాయి, చాలా బాగుంది. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి, హైదరాబాద్కి వచ్చినప్పుడు ఎవరైనా.
ఇంకా అప్పటికే రెయిన్ స్టార్ట్ అయింది. ఇంకా మేమైతే ఇంటికి రీచ్ అయిపోయాము.